చాలా సులభంగా అర్థమయ్యేది ఏంటంటే, తప్పు చేస్తే సరిదిద్దడానికి దేవుడు చేసేటువంటిది శ్రమ. దేవుడు తప్పు చేస్తే క్రమబద్ధం చేయడానికి, క్రమశిక్షణలో తీసుకురావడానికి. దేవుడు శిక్షించడం అనేది నెగిటివ్ కదా రేయ్, అది కాదు దేవుడి యొక్క పద్ధతి. దేవుడి యొక్క పద్ధతి ఏంటంటే, నువ్వు తప్పు దోవలు వెళ్తున్నావు, ఇటు కొడితే సెంటర్లోకి వస్తావు, ఇటు కొడితే సెంటర్లోకి వస్తావు. దావీదు పాపం చేశాడు, దేవుడు కొడితే మళ్ళీ సెంటర్లోకి వచ్చాడు. సంసోను తప్పు చేశాడు, దేవుడు కొడితే మళ్ళీ సెంటర్లోకి వచ్చాడు. నువ్వు తప్పు చేశావేమో, అందుకే కొట్టాడేమో దేవుడు నిన్ను. నువ్వు తప్పు చేసావేమో, అందుకే నీకు శ్రమ వచ్చిందేమో. అయితే తప్పు చేసినప్పుడు శ్రమ వస్తే, జాగ్రత్త వినండి, తప్పు చేసినప్పుడు శ్రమ వస్తే దేవుణ్ణి కోరాల్సిందేంటి? దేవుణ్ణి కోరాల్సింది ఒకటే, కనికరము. ఏం కోరాలి? దావీదు కనికరాన్ని కోరా.